Hi guys, welcome back to YouTube channel Bandari Poojitha Official. ఈ రోజు వీడియో ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు మా డాడీ వాళ్ళ పెళ్లి ఆల్బమ్ చూపించమని. సో మా డాడీ వాళ్ళ పెళ్లి ఆల్బమ్ తో మీ ముందుకు వచ్చేసాను. అండ్ అట్లనే మా చిన్నప్పటి ఫొటోస్ కూడా ఉన్నాయి. ఫుల్ ఫన్నీ ఉంటారు అందరూ, అసలు యాంటిక్ ఉంటారు అందరూ. ఇలా చూద్దాం ఎట్లుంటారు, ఓకేనా? వీడియో స్టార్ట్ చేసేద్దాం. మా మమ్మీ ప్రజెంట్ ఫోటో, ఇప్పుడు ఫోటో చూపిస్తా. ఇదేమో అప్పటిది,
ఇదేమో డాడీ,
ఇప్పుడు మా డాడీ. అసలు ఎంత బక్కగా ఉన్నాడు చూడండి అసలు, అమ్మ బాబోయ్.
ఇద్దరు
ఏదైతే ఏంది, మా మమ్మీ కన్నా మా డాడీ కన్నా మా మమ్మీ బాగుంది.
హీరోయిన్,
మా డాడీ ఎక్స్ప్రెషన్ చూడు. అయ్యో,
నానమ్మ తాత.
ఈ ఫోటోలా మా మమ్మీ అయితే కెమెరామని కొట్టేలా చూస్తుంది, మా డాడీ అయితే ఎప్పుడైపోతుంది రా ఈ గోలా అన్నట్టు పెట్టిండు. అసలు వీళ్ళు పెళ్ళి ఎంత సింపుల్ గా తయారయ్యారు. అదే ఈ జనరేషన్ పెళ్లిలా మగ్గం వర్క్ బ్లౌజ్ లేని బయటకు వెళ్ళరు.
మెహందీ, బ్యూటీ పార్లర్ మొత్తం మేకప్.
అసలు ఎంతగానో హెవీగా తయారవుతారు. మా డాడీ వాళ్ళు ఎంత సింపుల్ గా రెడీ అయినారు. ఇప్పుడు వచ్చేసి అసలైన ముచ్చట ఇల్లు ఉంటది అనమాట. ఇది మా మమ్మీ డాడీ పెళ్లి ఆల్బమ్.
ఉల్టా ఓపెన్ చేసింది మా అక్క, ఉల్టా ఓపెన్ చేయడమే ఉల్టా ఓపెన్ చేసింది.
తీర్లు తీర్లుంటాయి. ఇది మా మమ్మీ మా డాడీ. ఇప్పుడు చూడు మా డాడీ ఎట్లున్నాడు.
చాలా చేంజెస్ వచ్చినాయి.
చాలానా చాలానా అమ్మ బాబోయ్.
పెద్ద మామ,
మా పెద్ద మామ.
డాడీ, పెద్ద మామ, సెకండ్ ఇద్దరు మామలు,
ఇది మా డాడీ వాళ్ళ పెళ్లి మండపం. మా నానమ్మ, ఇది మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ చుట్టాలు.
అమ్మమ్మ, మమ్మీ.
మా మమ్మీ వాళ్ళ మమ్మీ, ఈమె మా మమ్మీ వాళ్ళ మమ్మీ, ఈమె మా అమ్మమ్మ,
ఈడి ఈశ్వరమ్మ ఈడు.
ఈయన ఈశ్వర్ మామ. ఇదన్నమాట. ఇద్దరు ఇల్లు లోపల పోతారు కాబట్టి ఇల్లు పెట్టిరు ఇట్లా, అంతేనా?
నువ్వే కావాలి అంట మా డాడీకి మా మమ్మీ అంటుంది.
అప్పుడు మా డాడీ ముఖం కూడా చూడలే, డైరెక్ట్ పెళ్లి మండపంలో కూర్చొని మా మమ్మీ మా అమ్మమ్మ చెప్పింది అని. కానీ ఈడ మాత్రం నువ్వే కావాలి అంట.
మమ్మీ 10th చదువుతుంది అనుకుంటా కదా అప్పుడు,
మా మమ్మీ ఇగో ఎంత ఎంత చిన్న ఆమె చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది మా మమ్మీ. మస్తు ఉంటుండే తెలుసా మా మమ్మీ.
10th స్టాండర్డ్.
ఈమె మా అమ్మమ్మ ఫేస్.
డాడీ ఇక్కడ కూర్చోగానే నీ ఫీలింగ్ ఏంది చెప్పు జరా మాకు. చెప్పు డాడీ, నిజంగా అడుగుతున్నా.
ఇలా కూర్చోగానే నీ ఫీలింగ్ డాడీ.
మండపంలో కూర్చోగానే నీ ఫీలింగ్ ఏంటి చెప్పు.
అయిపోయింది, నాశనం అయిపోయినా ఉంది.
ఆహా, మమ్మీ చూస్తారు వీడియో.
చూడని భయమా?
మళ్ళీ నవ్వుకుంటూనే ఉన్నావుగా డాడీ.
అరే నవ్వుకుంటున్నా అసలు ముఖం చూడండి, స్మైల్ ఉందా మా డాడీ ముఖంలో.
ఏదో యాక్టింగ్ అట్లా.
ఉంది ఉంది.
అరే నాయనా అయిపోయింది ఈ రోజుతో నా ఫ్రీడమ్ మొత్తం వెళ్ళిపోయింది, నా బ్యాచిలర్ లైఫ్ వెళ్ళిపోయింది అనుకుని మా డాడీ పాపం. డాడీ తర్వాత కామెడీ కూడా చేసినాం కదా ఒకటి, డాడీ మీకు పెళ్లి చేసిన పంతులు చనిపోయిన బస్ కింద పడి చనిపోయినాడు అంటే చేసిన పాపం ఊరికేనే పోతుందా అంట.
ఆ.
ప్రతి దాంట్లో కళ్ళు మూసుకున్నాను డాడీ, నైట్ పడుకోలే. ఈ ఫోటో గురించి నీ మనసులో ఉన్న మాటలు చెప్పు డాడీ.
నీ మనోభావాలు ఏమేమి అనుకుంటున్నా అన్నీ చెప్పేసేయి.
ఇక ఈ తాడిగట్టే ఫోటో.
ఈరోజు మేము వినడానికి రెడీ ఉన్నాం.
అసలు మా మమ్మీ ఫస్ట్ డేనే మా డాడీకి ఏమన్నదంట తెలుసా? సంబంధాలు చూసేటప్పుడు మా మమ్మీ చిన్నపిల్ల, మా డాడీ కూడా చిన్ననే. అయితే మా నాన్నమ్మ మా డాడీని తీసుకొని పోయిందంట. స్కూల్లో అయినది వీళ్ళ పెళ్లి చూపులు స్కూల్లో. నేను షాక్ అయిపోయినా చెప్తే స్టోరీ.
అవును, మమ్మీ 10th class చదువుతుంది అప్పుడు.
అయితే లంచ్ బ్రేక్లోనంట మా నాన్నమ్మ వచ్చి కూర్చుందంట. మా మమ్మీ వాళ్ళ మమ్మీ ఆమెను పిలిపించిందంట. పిలిపిస్తే వచ్చినారంట. వచ్చిన తర్వాత ఆడ సంబంధాలు అవుతున్నాయి. మా మమ్మీ రెండు జట్లు వేసుకొని ఇట్లా మంచిగా వస్తుందంట. మా డాడీ చూసిండంట, నీ పేరేంది అని అంటే, ముందు నీ పేరేంది చెప్పు అన్నదంట మా మమ్మీ. ఇప్పుడేమో ఏమండి అదండి ఇదండి అని మాట్లాడుతుంది. పెళ్ళికి ముందు నీ పేరేంది ఫస్ట్ చెప్పు, నువ్వు నా పేరు ఎందుకు అడుగుతున్నావు అన్నదంట.
ఇంకేందంటే పెళ్ళి ఎందుకు చేసుకుంది తెలుసా మా డాడీ? మా మమ్మీ హెయిర్ చూసి, చాలా లాంగ్ ఉండే పెళ్ళి అయిన కొత్తలా.
లాంగ్ హెయిర్ చూసి ఇంతుండే వాళ్ళు జడ ఇప్పుడు ఇంత అయిపోయింది.
పాపం మోసపోయిండు మా డాడీ.
పాపం మా మమ్మీ కూడా మా డాడీ థిక్ హెయిర్ చూసి పెళ్లి చేసుకుంది. ఎప్పుడైతే మమ్మీని పెళ్లి చేసుకుందో సగం మాడొచ్చేసింది.
దాంట్లో కొంచెం మా అక్క కూడా కారణం.
ఈమె కూడా కారణం.
ఏ నేను మంచి పిల్లని.
ఇది మా తాత.
మమ్మీ వాళ్ళ డాడీ.
మా డాడీని చూపిరు ముందుగా అత్త.
అదే వస్తలేడు తాత, గండే తాత వస్తలేడు ఇంకా.
నానమ్మ వాళ్ళు వస్తలేరు. ఈడ కూడా ఈగోనే, వాళ్ళ డాడీని వాళ్ళ మమ్మీనే చూపిస్తారు, మా మమ్మీని చూపిస్తారు. ఆగు డాడీ,
నానమ్మని చూపించేసినాం ఆల్రెడీ, తాత కనిపించట్లే.
ఆగు డాడీ చూపిస్తా. ఆ డాడీ, ఈ ఫోటోలో దండం పెట్టుకుంటున్నావు కదా, ఏమని మొక్కినావు?
ఏమని మొక్కినా?
మర్చిపోయినా.
మా మమ్మీ ఏమని మొక్కుంది తెలుసా?
ఇది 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 ఇది
ఇక్కడ నుంచి మా మమ్మీ డాడీని వదిలేసి ఈయన చెప్పిందే నేను వినాలి, అరే ఎందుకురా పెళ్లి చేసుకున్నా అనుకున్నట్టుంది మా మమ్మీ.
ఇది డాడీ నీ కాలు మొక్కుతుంటే మమ్మీ నీకు ఫీలింగ్ ఏంటి చెప్పు డాడీ.
ఫీలింగ్ ఎట్లుండే డాడీ?
అవో ఎంత మంచిగా వంగి మొక్కుతుంది చెప్పు డాడీ.
ఫీలింగ్ ఏముంటుందమ్మా, అంతే మొక్కాలి, అది రూల్.
చెప్పు డాడీ. రూల్
ఏదో చేసేస్తురు, చేపిచ్చేసుకున్నాం మేము అంతే.
నిజం చెప్పాలంటే పెళ్లి చేసేటప్పుడు వాళ్ళకి ఏం ఐడియా లేదు అసలు, పాపం చేసుకోమంటే చేసుకురు అంతే.
ఏమైతుందో కూడా తెలియదు.
ఇది మా తాత, మా నానమ్మ, మా డాడీ వాళ్ళ డాడీ, మా డాడీ వాళ్ళ మమ్మీ, మా తాత, మా నానమ్మ,
మా మమ్మీ డాడీ,
మా మమ్మీ, మా డాడీ,
డాడీ వాళ్ళ మమ్మీ, డాడీ వాళ్ళ డాడీ, డాడీ వాళ్ళ మమ్మీ, మా డాడీ, మా మమ్మీ.
డాడీ వాళ్ళ మమ్మీ, మా మమ్మీ. బాగున్నారు కదా. ఆ పాతకాలం పెళ్ళిళ్ళు అసలు ఎంత వెరైటీగా ఉంటాయి అంటే, మన పెళ్ళి, మన జనరేషన్ వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళ పెళ్ళిళ్ళు కంపేర్ చేస్తే అసలు మొత్తం డిఫరెంట్ ఉంటుంది.
కాదు డాడీ, ఈడ ఫంక్షన్ హాల్లో చందమామని చూపిస్తున్నా, ఎట్లా కనిపించింది నీకు?
అరుంధతి నక్షత్రం అది.
అరుంధతి
అది నేను చెప్పాలా మా డాడీ మనసులో ఫీలింగ్? ఈ ఒక్క రోజు నేను నీకు చుక్కలు చూపిస్తా, పెళ్ళైనాక నెక్స్ట్ డే నుంచి నువ్వు నాకు చూపి అని అర్థం. అది మా మమ్మీ ఫీలింగ్ చూడు, నీకుంది పెళ్ళి అయిపోయింది కానీ నీకుంది చుక్కలు, రోజు నే చుక్కలు అంటుంది మా మమ్మీ.
రోజు చుక్కలే.
ఈరోజు ఒక్కరోజు నేను చూస్తా, రేపటి నుంచి నువ్వు చూడు అని.
ఈ తలంబరాలు తలంబరాలు పోసుకుంటారు కదా.
డాడీ ఇది వేసినప్పుడు తలంబురాలు వేసినప్పుడు నీ ఫీలింగ్ ఏంది డాడీ?
అసలు నా పెళ్ళి ఎట్లయినా నాకు ఐడియా కూడా లేదు అసలు. అప్పుడు కొంచెం కూడా ఐడియా లేదు, పెళ్ళి అంటే ఇట్లా అని కూడా తెలియదు అంతే.
ఖాళీ ఒక లాంగ్ జుట్టు చూసి మోసపోయిండు మా డాడీ.
ఇప్పుడు ఆ జుట్టే లేకపాయే.
ఇదన్నమాట
ఖుషి
ఖుషి.
ఖుషి.
అప్పుడు పవన్ కళ్యాణ్ మూవీ కొత్తగా రిలీజ్ అయింది, చాలా హిట్ పిక్చర్.
హిట్ పిక్చర్.
సో వాడు
నా
అయితే పవన్ కళ్యాణ్ మూవీలో హీరోయిన్ ఏమో మా మమ్మీ తయారైంది, గంగోత్రి మూవీలో హీరోయిన్ ఏమో అలా చెల్ల తయారైంది అనమాట. సేమ్ కాస్ట్యూమ్స్ ఆమె మా మమ్మీ పెళ్లి వేసుకొని తిరిగిందంట మొత్తం.
అమ్మా 2003లో అయింది ఖాళీ. 2003 May 18
అప్పుడు అది గంగోత్రి సినిమా ఫేమస్ అంట కదా.
అప్పుడు ఫేమస్ అది.
వాళ్ళ ఈ మమ్మీ ఏమో ఖుషి సినిమాలో హీరోయిన్ లా తయారైతే, వాళ్ళ చెల్లెనేమో గంగోత్రి మూవీలో హీరోయిన్ లా తయారై మొత్తం తిరిగిందంట పెళ్లి మండపం. ఖుషి అని ఈడ రాసి ఉంది, మీ మొఖాలలో ఖుషి అది డాడీ.
ఏ తెలియదమ్మా పెళ్ళి అంటే ఇట్లా అంటారు, మాకు అసలు ఐడియా కూడా లేదు అది.
ఇప్పుడు మాత్రం ప్రీ వెడ్డింగ్ షూట్ అంటారు, ఆ షూట్ అంటారు, ఈ షూట్ అంటారు, అసలు హైలైట్ ఉంటారు ఇప్పుడు.
తెలియదు అన్నో మళ్ళీ ఏంది ఒక 10 మ్యాచెస్ రిజెక్ట్ చేసినామంట పెళ్లి ముందు.
వాళ్ళు నచ్చలేరు అప్పుడు నాకు.
మా మమ్మీ ఎట్లా నచ్చింది డాడీ నీకు?
మరి మమ్మీ ఎందుకు నచ్చింది?
చెప్పింది కదా, ఏరు ఏరు చూసి అంటారు అప్పుడే.
హెయిర్ చూసి ఎవరైనా ఇష్టపడతారా డాడీ?
ఇంకా ఎవరైనా నేమ్ అడిగినప్పుడు నీ పేరేంది ముందని అడుగు అని యాటిట్యూడ్ అంటారు కదా. యాటిట్యూడ్ అంటే ఎవరికైనా కోపం వస్తుంది కానీ మా డాడీకి మా మమ్మీ లోపల పొగరు నచ్చిందంట.
ఓ అమ్మనే. ఇది
ఇది మా బాబాయ్, మా చిన్న బాబాయ్ అందట్లా మా ముద్దుల బాబాయ్ అయినా అలా ఫ్రెండ్స్ ఇదంతా. అప్పుడైతే మా బాబాయ్ గ్యాంగే మొత్తం షాదిఖానాలు నిండిపోయింది, అంత పెద్ద గ్యాంగ్ ఉంటుంది మా బాబాయ్కి.
సోనక్క చింటన్ననా?
ఇది మా సోనక్క, కన్నే వాళ్ళ మమ్మీ,
కన్నయ్య వాళ్ళ మమ్మీ.
ఈమె డాడీ మమ్మీ. ఇది ఎప్పుడు డాడీ? డిన్నర్లోనా?
డిన్నర్ది
చింటన్న
డిన్నర్ ఫోటో ఇది. ఇదెవరు? చింటననేది. ఇది మా చింటన్న ఫోన్ ప్రాంక్ కాల్ అయినా.
ప్రాంక్ కాల్
ఈమెనేమో మా సోనక్క, మా కన్నే వాళ్ళ మమ్మీ, మా మమ్మీ డాడీ.
మమ్మీ.
ఆ దండ చూసినారా? ఇప్పుడు అసలు ఈ జనరేషన్లో దండ ఉందా?
దీని ఫీలింగ్ చెప్పు డాడీ. ఆడు పుదీనా దండ
ఇగో పుదీనా దండ అంట.
పుదీనా దండ
వెయిట్ ఏ మినిట్, మంచి ఫోటో.
ఇది.
ఇది
ఇంత హెవీ పుదీనా దండని వేసుకొని వాళ్ళు మొత్తం డిన్నర్ అయిపోయే వరకు ఎట్లా ఉన్నారో నాకు అర్థం అవుతలేదు.
అప్పుడు ఇటుకే.
డాడీ నీకు బరువు అవ్వలే?
అది. అప్పుడు ఇటుకలో పెట్టారు, అలా ఇటుకలు కూడా పెట్టారు అప్పుడు.
ఇటుకలు కూడా పెట్టిరంట. మరి బరువు అనిపించలే నీకు? బరువు అనిపించలే? ఇంత కట్టెపుల్లలా ఉన్నారు కదా డాడీ ఇద్దరు.
ఇప్పుడు ఎంత లావ్ అయిపోయినారు, అప్పుడు ఇప్పుడు ఎంత చేంజెస్ ఉన్నాయి ఇగోండి.
అమ్మో బాబోయ్. కానీ మా మమ్మీ నిజంగా ఎంత సింపుల్గా తయారైంది చూడండి.
అప్పుడు మాకు ఇవన్నీ తెలియదు, మేకప్ ఇట్లా ఏం లేకుండే.
మరి ఇంత సింపుల్గా తయారై పెళ్ళి, కానీ ఎంత బాగా అనిపిస్తుంది. ఇప్పుడు హెవీగా తయారైనా కూడా ఇంత లుక్ రాదు, అస్సలు రాదు.
సూట్ వేసుకుండు మా డాడీ.
ఈ ఫోటో ఏమైంది డాడీ, స్మైల్ లేదా?
అయ్యో నాకేం చేస్తుర్రో ఏమో. డాడీ ఎక్స్ప్రెషన్ కి ఏంది చెప్పు, అసలు లోపల కారణం ఏం చెప్పు.
కారణం
నేను ఏమంటా, నా పెళ్ళి అంటే నాకు ఐడియా కూడా లేదు అసలు.
ఏం అడిగినా ఏమైందో నాకే తెలియదు అంటుండు మా డాడీ.
ఏదో రమ్మంటే పోయినా ఉండమంటే ఉన్నా అంతే.
మా డాడీ పెళ్లి చేసుకోరా అని మా నాన్నమ్మ అంటే చేసుకుండు
చేసుకున్నా అయిపోయింది,
చేసుకున్నాం అంతే.
అంతే ఇక.
ఇక నాకు సంబంధం లేదు అంటుండు.
కానీ అరుంధతి చుక్కలు చూపించినప్పుడు మాత్రం మమ్మీ ఫీలింగ్ ఉండే, ఇప్పుడు నువ్వు నాకు చూపి రేపటి నేను నీకు చూపిస్తాను.
సేమ్ స్టిల్ ఇద్దరు పెట్టినారు.
సేమ్ స్టిల్స్ మొత్తం ఇలా ఫోటోలు ఉన్నాయి, మన ఫోటోలు ఏం లేవు. అచ్చా మనం పుట్టలేం కదా, అంటే మనే కాదు వేరే వాళ్ళు ఎవరు లేవంటున్నచ్చు.
ఇందాక కన్యాకు అడిగినాం, ఆ కన్యా ఇగో మీ మమ్మీ అని చూపిస్తే మరి నేనే ఏడన్నా చూపింది అంటే ఏమో నువ్వు ఏడున్నావేమో అంటే నేను ఇంకా కుట్టలేనేమో అంట. పుట్టలే కాదు కుట్టలేనేమో.
ఇంకా వీళ్ళంతా మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అనుకుంటా. వీళ్ళంతా మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళంతా మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్,
ఇటుకించి అందరు ఫ్రెండ్సే.
వీడికైనా అందరు ఫ్రెండ్స్. ఇదంతా మా డాడీ గ్యాంగే అంట.
ఇంతమంది వచ్చినారు పెళ్ళికి. ఈ ఆల్బంలోనే మళ్ళీ ఆల్బమ్ పెళ్లి పుస్తకం అంట. డాడీ మమ్మీ బాగుంది.
కేక్ బాగుంది, వీళ్ళిద్దరికన్నా కేక్ బాగుంది.
ఎంగేజ్మెంట్ అది. ఇది ఎంగేజ్మెంట్, ఎంగేజ్మెంట్ అది.
ఎంగేజ్మెంట్ అంట అది.
ఓ
ఎంగేజ్మెంట్ అంటాం.
ఈ ఫోటోలు ఏంది డాడీ మమ్మీ ఇంత నవ్వుతుంది, నువ్వేదో అయిపోతుందిరా కానీ అన్నట్టు చేస్తున్నావు.
కోలుకున్నా అంటే మమ్మీ అప్పటి నుంచే భయపెట్టేసింది డాడీ అనమాట పెళ్ళికి ముందర నుంచి.
స్వీట్ తిని పెట్టారు అప్పుడు నోట్లో ఉన్న స్వీట్ నాకు.
అగో సైడ్కి స్వీట్ తెచ్చుకొని దేవుణ్ణి డాడీ
మనసులో దేవుణ్ణి ఏమొక్కుతుంది, దేవుడా అని ఎందుకు ఇంత జల్దీ నాకు సింగిల్ లైఫ్ అయిపోగొట్టేసిన, ఇంకొన్ని రోజులు ఇయ్యొచ్చుగా, ఇంత జల్దీ నేను పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, పెళ్ళి ఆగిపోయేలాగా చూడని మొక్కుకుండేమో కదా డాడీ. అగో సీరియస్గా.
సీరియస్గా ఎంత సీరియస్గా. ఆహా అదంతా పక్కన పెడితే మళ్ళీ మా బయటికి వినిపిస్తుందేమో అని టెన్షన్ కూడా ఉంది, ఎందుకంటే మమ్మీ వాళ్ళ డాడీ పక్కన ఉండు కదా. ఇది మమ్మీ చూడు స్వీట్ ఉన్నట్టుంది, ఆడు ఎట్లా చూస్తుంది చూడు, దొంగ చెప్పులు
మమ్మీకి స్వీట్స్ అంటే ఇష్టం ఉంటాయి.
ఎట్లా చూస్తుంది చూడు అసలు స్వీట్స్. ఇవి మావి బ్యాక్ సైడ్ పెట్టుకున్నారు, ఆల్బమ్ బ్యాక్ సైడ్.
పూజక్క యూట్యూబ్ బేబీ,
ఇది నేను,
అన్ని పూజకే.
ఇవన్నీ నేనే ఇంకా,
ఇవన్నీ ఆమె బర్త్డే చూడు.
ఇవన్నీ నేనే ఇంకా. డాడీ ఎండ్ అయిపోయింది. ఈ పెళ్ళి తర్వాత ఫస్ట్ డే తర్వాత నీ ఫీలింగ్ ఏముండే చెప్పు ఇప్పుడు.
పెళ్లి తర్వాత ఫస్ట్ డే నా తర్వాత
ఫస్ట్ పెళ్ళి తర్వాత మమ్మీ ఇంటికి వచ్చేస్తుంది కదా, ఆ తర్వాత మమ్మీ ఓవర్ యాక్టింగ్ ఎట్లా చేస్తుండే, అసలు ఏం చేస్తుండే?
ఏం చేయలేదు పాపం, అమాయకురాలు అసలు అప్పటికి ఐడియా లేదమ్మా.
ఓ
అమ్మో ఇప్పటి నుంచే సపోర్టింగ్.
నిజంగా ఏం తెలియదమ్మా, కవరింగ్ కాదమ్మా, నిజంగా ఏం తెలియదు, ఏం తెలియదు పాపం.
ఏం తెలియదా?
ఏం మేము ఎట్లా పెళ్లి చేసుకుని మాకే తెలియదు. నాయనమ్మ ఎట్లా చెప్తే అట్లే ఉండే మేము.
తిడుతుండేనా నువ్వు మమ్మీని? తిట్టకపోతుండేనా మమ్మీ? నేను తిడుతుండేనా మరి?
అసలు ఏదో ఫ్రెండ్స్ లాగా ఉన్నాం అంతే,
ఇక వాళ్ళు మాట్లాడుకోకపోతుండే
నవ్వుకుంటుండే అంతే కామెడీగా.
అంతే, చూసి నవ్వుకుంటారు అంతే.
ఓ అంటే పెళ్ళైనాక లవ్ చేసుకున్నారు వాళ్ళు,
కళ్ళతోని ప్రేమ
అమ్మ
కాదా మళ్ళీ చూసి నవ్వుకుంటారు అంటే కళ్ళతోని ప్రేమ చూపించుకుంటారు.
ప్రేమ చూపిస్తుంది అంతే.
Great love.
మరి ఇప్పుడేంటాడు అట్లా మమ్మీ కొట్లాడుతుంది తోటి?
అట్లా బద్ధకం పెరిగిపోతుంది కదా రంగరంగా.
ఓ ఏ ఎన్ని రోజులు
నేను చెప్పాలా ఎందుకట్లా? స్టార్టింగే పెత్తనాలు చేసేసినాం అనుకో మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పి కొంచెం కొంచెం మెల్ల తర్వాత అప్పుడు నీ మీద అరవడం స్టార్ట్ చేసింది మమ్మీ.
అంటే ముందు చూసుకుంది వీళ్ళు నేను ఒర్రితే ఎట్లా రియాక్ట్ అవుతారు, ఏం రియాక్షన్ లేదు, మనదే రాజ్యం అనుకుంటుంది కదా.
ఎట్లా రియాక్ట్ అవుతారు ఏంది కథ అని
అంతే అంతే అంతే.
అట్లా అరవడం స్టార్ట్ చేసింది అనమాట. అంతేనా డాడీ? మరి నువ్వేమన్నావు అట్లా అరిగితే?
చేసాం కామోష్.
కాము ఇచ్చేసావు.
మా మమ్మీ 100 మాటలు ఒర్రితే ఒక్క మాటతో మటాష్ చేసేస్తాడు మా డాడీ.
మళ్ళా సైలెంట్ అయిపోయాడు కూర్చొని మమ్మీ. ఇది మా డాడీ వాళ్ళ పెళ్లి ఆల్బమ్. ఇంకా ఫొటోస్ ఉన్నాయి మా చిన్నప్పటివి, కావాలి అనుకుంటే Comment చేయండి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అందులో మా ఈమె మాత్రం యాంటిక్ ఉంటుంది, అసలు ఎంత కామెడీ ఉంటుంది అంటే మస్తు కామెడీ ఉంటుంది. ఒక ఫోటో దాచిపెట్టుకుంది, ఈ ఆల్బమ్లో దొరికింది నాకు. అసలు పిచ్చ కామెడీ ఉందల్లా. నేను ఖచ్చితంగా చూస్తా, మీరు నాకు Comment చేయండి. మీకోసం నెక్స్ట్ మా చిన్నప్పటి ఫొటోస్ చూపిస్తా.
అట్లాంటి సాహసాలు చెయ్యొద్దు.
బాయ్.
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 ఛానల్ని Subscribe చేసుకోండి. Bye bye.
Comment కూడా చేయండి, షేర్ కూడా చేయండి. బాయ్.